ఈసారి holi రోజునే చంద్రగ్రహణం, మరి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందామా? ఈసారి హోలీతో పాటు చంద్రగ్రహణం కూడా ఏర్పడుతోంది. వంద సంవత్సరాల తర్వాత ఇలాంటి సందర్భం holi రోజున చంద్రగ్రహణం ఏర్పడబోతోందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి అరుదైన సంఘటన ఇంతకు ముందు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో holi రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడిందని చెప్పారు. హిందూ క్యాలెండర్ ప్రకారం చంద్రగ్రహణం ఫాల్గుణ మాసం శుక్లపక్షం పౌర్ణమి రోజున అంటే ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు ఏర్పడుతుంది. చంద్రగ్రహణం ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం, అందరిలో ఆసక్తిని రేపుతున్న విషయం ఏమిటంటే, holi పండుగ రోజునే చంద్రగ్రహణం అంటే ఎవరికి ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది ప్రతి ఒక్కరిలో కలిగే సందేహం. దీనిపై నిపుణులు ఏం చెబుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈసారి holi పండుగ రోజునే చంద్రగ్రహణం ఏర్పడింది. అది కూడా వంద సంవత్సరాల తరువాత వచ్చిన అరుదైన ఘటన. ఇప్పుడు మార్చి ఇరవై ఐదు సోమవారం holi రోజునే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏర్పడబోయే తొలి చంద్రగ్రహణం కూడా ఇదే. ఈ సమయంలో రాహువు కన్య రాశిలో ఉంటాడు. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ చంద్రగ్రహణం అర్ధరాత్రి మొత్తం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల పాటు ఉంటుంది. ఉత్తర, తూర్పు ఏషియా, యూరప్, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్, ఆర్కిటిక్ మరియు అంటార్కిటికాలో చాలా ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణం కనిపిస్తుంది. కానీ మన దేశంలో ఈ చంద్రగ్రహణం కనిపించదు. మన దేశంలో కనబడదు కాబట్టి మనం ఎలాంటి పరిహారాలు పాటించాల్సిన అవసరం లేదని చెప్పారు. holi పండుగపై చంద్రగ్రహణం ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపదు. ఈ విషయంలో ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని జ్యోతిష శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంతేకాదు, ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం అది కూడా holi రోజున ఏర్పడనుంది కాబట్టి కొన్ని రాసుల వారికి శుభప్రదం అంటున్నారు. పంచాంగం ప్రకారం సూర్యగ్రహణం, చంద్రగ్రహణం కాలానుగుణంగా సంభవిస్తూ ఉంటాయి. ఇది మానవ జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపుతుందని చెప్తారు.